మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అవుతారంటూ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ వ్యాఖ్యానించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నిర్వహించిన పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనులపై సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఆయన ఉత్తంకుమార్ రెడ్డి ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారంటూ వ్యాఖ్యానించడం సంచలనంగా మారింది. నా నాలుకపై పుట్టుమచ్చలు ఉన్నాయని, నేను మాట్లాడితే నిజమవుతుందని అన్నారు. ఉత్తమ్ను ఉద్దేశించి మీరు మంచి స్థాయిలో ఉండాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు.
ఈ కాలువల మీద మళ్ళొక్కసారి మీరు డిపార్ట్మెంటల్గా కూడా మళ్ళొక్కసారి మీరు టైం ఉన్నప్పుడు రివ్యూ చేసి ఈ కాలువ డిజైన్ ఏఎంసీ గారు నేను అందరి ముందు చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నాకు ఈ కాలువల మీద నాకు తెలిసినంత సబ్జెక్టు బహుశా ఎవరు తెలియదు.